పాము ముంగీస బద్ధ శత్రువులనే విషయం మనందరికీ తెలిసిందే. అవి ఎదురుపడ్డాయంటే అక్కడ పెద్ద యుద్ధం జరగాల్సిందే. పాము ముంగీస కొట్లాట గురించి మనం తరచూ వింటూనే ఉంటాం. కానీ చూడడం మాత్రం చాలా అరుదు. తాజాగా పాముపై 3 ముంగీసలు దాడి చేస్తున్న వీడియో సోషల్ మీడియాలో viral అవుతుంది. ఈ వీడియోలో 3 ముంగీసలు ఒకే చోట పాముపై దాడికి దిగాయి. వాటి దాడి నుంచి తప్పించుకునేందుకు పాము తీవ్ర ప్రయత్నం చేసింది. ఈ దృశ్యాలను చూసిన నెటిజన్లు ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. బీహార్ రాష్ట్రం పాట్నా విమానాశ్రయంలోని రన్వేపై 3 ముంగీసలు ఓ పాముపై దాడికి దిగాయి. మొదట ఓ ముంగీస పాము మధ్య ఘర్షణ జరిగింది. అదే సమయంలో 2 ముంగీసలు అక్కడికి చేరుకున్నాయి. 3 ముంగీసలు కలిసి పాముపై దాడి చేయడం ప్రారంభించాయి. వాటి దాడి నుండి తప్పించుకునేందుకు పాము తీవ్రంగా ప్రయత్నించింది. అయితే చివరికి పామును ముంగీసలు ఏం చేశాయి? పాము వాటి నుంచి తప్పించుకుందా? వాటి చేతిలో చావు దెబ్బతిందా అనే విషయం తెలియకముందే వీడియో పూర్తయిపోతుంది. ఈ వీడియో సోషల్ మీడియాలో విస్తృతంగా viral అవుతుంది. చాలా మంది నెటిజన్లు పాము ముంగీసలు కొంత ఆహ్లాదకరమైన సమయాన్ని ఆస్వాదిస్తున్నాయని పేర్కొన్నారు. మరికొంతమంది నెటిజన్లు ఇది వాటి మధ్య నిజమైన పోరాటమని, వాటి సహజ స్వభావమని పేర్కొంటున్నారు.